హలో అండి, welcome to my channel మీతో అలా. ఈరోజు ఉదయాన్నే ఇలా పూజ అయితే చేసుకున్నానండి. శ్రావణ మాసం ప్రతిరోజు కూడా చాలా అద్భుతంగా అనిపిస్తుంది నాకు. ఈరోజు ఇలా అమ్మవారికి పసుపు కుంకుమ అన్నీ సమర్పించి చక్కగా నైవేద్యాలు చేసి పూజ అయితే చేసుకున్నానండి. ఈరోజు మేము కాశీ ప్రయాణం అవుతున్నామండి. ఇదైతే అనుకోకుండా జరిగింది. కాశీకి వెళ్ళాలంటే ఆ పరమశివుడి అనుగ్రహం మన మీద ఖచ్చితంగా ఉండాలండి. ఎన్నోసార్లు ఎన్నో ప్రయత్నాలు చేసినా కూడా అవ్వని కాశీ ప్రయాణం ఈరోజైతే నేను మా వారు ఇద్దరం కలిసి వెళ్తున్నామన్నమాట. మేము కాశీకి వెళ్ళాలంటే బెంగళూరు నుంచి వెళ్ళాల్సి ఉంటుంది. సో మేము ఇలా బెంగళూరు ఎయిర్పోర్ట్కి అయితే స్టార్ట్ అయ్యామండి. మా ఫ్లైట్ అయితే ఈవినింగ్ ఉందన్నమాట. సో ఇలా ఆఫ్టర్నూన్ ఇలా స్టార్ట్ అయ్యాం. బెంగళూరుకి వెళ్ళే రూట్ మొత్తం చాలా అందంగా ఉంటుందండి. ఇట్లా గ్రీనరీతో చాలా అందంగా కనిపిస్తూ ఉంటుంది. ఇలా ఈ ప్రకృతి ఒడిలో అలా సాగే ప్రయాణం ఎంతో అద్భుతంగా ఉంటుందండి. ఇక ఇలా వెళ్తూ ఉంటే ఇప్పుడే మొత్తం క్లౌడ్స్ ఇలా క్లోజ్ అవుతూ ఉన్నాయన్నమాట. సో వర్షం పడేలాగా అనిపిస్తూ ఉంది. ఇక వర్షం కూడా స్టార్ట్ అయిపోయిందండి. సో ఒక చోట అయితే అస్సలు పడడం లేదు, ఇంకో చోట అయితే ఫుల్గా వర్షం పడుతుందన్నమాట. సో మేము ఎయిర్పోర్ట్ దగ్గరికి రాగానే చాలా ఎక్కువ వర్షం స్టార్ట్ అయిపోయింది. సో మేమైతే ఇక్కడ బెంగళూరులో ఉన్న కెంపెగౌడ విమానాశ్రయంకి అయితే వచ్చామండి. ఈ విమానాశ్రయం అయితే చాలా అందంగా ఉంటుందండి. ప్రతి ప్లేస్ కూడా ఇక్కడ చాలా అద్భుతంగా అనిపిస్తుంది నాకు. బెంగళూరు వెదర్ కూడా చాలా బాగుంటుందండి. ఈ ఎయిర్పోర్ట్లో గార్డెన్స్ అయితే చాలా బాగుంటాయండి. మొత్తం ఏదో ఒక ఆర్ట్ లాగా చాలా బాగుంటాయి అన్నమాట. మెయింటైనింగ్ అయితే బెంగళూరు ఎయిర్పోర్ట్ చాలా బాగుంటుందండి. సో మేము ఇలా ఇక ఎయిర్పోర్ట్కి అయితే రీచ్ అయిపోయాం.
ఇలా ఎయిర్పోర్ట్ అంతా ఎంత అందంగా ఉందో చూడండి, అసలు ఎంత బాగుందో అండి. ఏదో 5 స్టార్ హోటల్కి వచ్చినట్లు అనిపిస్తుంది నాకైతే. ఇక మేమైతే ఇలా 2లోకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. సో ఇక్కడ కాసేపు పిల్లలతో టైం అయితే స్పెండ్ చేస్తున్నామండి. ఎందుకంటే ఫస్ట్ టైం మేము పిల్లల్ని వదిలి మేమిద్దరమే ఇలా ట్రిప్కి అయితే వెళ్తూ ఉన్నామన్నమాట. యాక్చువల్గా ఈ ట్రిప్ అయితే పిల్లలే అరేంజ్ చేశారండి. సో ఇది మాకు సర్ప్రైజ్ గిఫ్ట్గా మాకు వాళ్ళు ఇలా అరేంజ్ చేశారన్నమాట. సో పిల్లలు ఇలా మన కోరికల్ని తీరుస్తున్నప్పుడు మనకు చాలా ఆనందంగా ఉంటుందండి. ఎందుకంటే వాళ్ళు మన గురించి ఆలోచించినప్పుడు మనకు అంతకన్నా ఏం కావాలి అనిపిస్తుంది కదండి. మాకైతే చాలా ఆనందంగా అనిపించిందండి. ఎందుకంటే పిల్లలు మా గురించి ఆలోచించి మా కోసం ఇలా ప్లాన్ చేయడం నిజంగా నాకు చాలా ఆనందంగా అనిపించింది. ఇక పిల్లలకి సెండ్ ఆఫ్ ఇచ్చేసి నేను మా వారైతే స్టార్ట్ అయిపోయామండి. ఇలా మనం లోపలికి వెళ్ళగానే మొత్తం గ్రీనరీతో ఎంత బాగుందో అండి అసలు. నిజంగా బెంగళూరు ఎయిర్పోర్టు చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఇక్కడ ప్రతిదీ కూడా చాలా అందంగా వీళ్ళు డిజైన్ చేశారు. చాలా సింపుల్ విషయం కూడా ఇక్కడ చాలా అందంగా కనిపిస్తూ ఉంటుంది. ఇక ఇక్కడ స్టార్టింగ్లోనే మన లగేజ్ మొత్తం స్కాన్ చేయాల్సి ఉంటుందండి. సో ఇక్కడ స్కాన్ అయిన తర్వాత మనకు ఒక కౌంటర్ ఇస్తారన్నమాట. సో ఆ కౌంటర్కి వెళ్ళి మనం లగేజ్ అయితే అక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ఇలా మనం లగేజ్ అక్కడ ఇచ్చేసాక తర్వాత మనం బోర్డింగ్ పాస్ తీసుకొని మన కౌంటర్కి అయితే వెళ్ళాల్సి ఉంటుందండి. సో ఇక మేమైతే బోర్డింగ్ పాస్ తీసుకొని ఇలా కాసేపు అయితే కూర్చున్నాను అనమాట. సో మా ఫ్లైట్కి ఇంకా 1 అవర్ టైం ఉందండి. సో ఇలా కాసేపు కూర్చొని ఇలా చూస్తూ ఉన్నాను. ఇక మేమైతే ఇలా లోపలికైతే ఎంటర్ అయ్యామండి. మనం స్టార్ట్ అయ్యే ప్లేస్ కూడా ఇక్కడ ఎంతో అందంగా ఉంటుంది. ప్రతి ప్లేస్ని కూడా వీళ్ళు గ్రీనరీతో ఇలా ఫిల్ చేశారు. ఇదైతే నాకు చాలా బాగా నచ్చిందండి. ఇలా మనం లోపలికి ఎంటర్ అవ్వగానే స్టార్టింగ్లోనే మనకు ఫ్లైట్స్ది ఇన్ఫర్మేషన్ బోర్డు ఇలా మనకు డిస్ప్లే అవుతూ ఉంటుంది. సో మనమైతే ఇక్కడ మన ఫ్లైట్ని చెక్ చేసుకోవచ్చండి. ఇక్కడ ఫ్లైట్ టైమింగ్స్ అండ్ మనం వెయిట్ చేయాల్సిన హాల్ నెంబర్స్ అయితే ఇక్కడ వాళ్ళు డిస్ప్లే చేస్తూ ఉంటారు. సో మేమైతే D5కి అయితే వెళ్ళాలండి. సో ఇంకా ఇలా చెక్ చేసుకొని లోపలికైతే వెళ్తూ ఉన్నాం. ఇక్కడైతే మొత్తం ఇలా పెయింటింగ్స్తో చాలా బాగా అరేంజ్ చేశారండి.
ఇక్కడ మొత్తం షాపింగ్ అన్నమాట. మనము వెళ్ళే దారి మొత్తం ఇలా షాపింగ్స్తో అందమైన లైట్స్తో చాలా బాగుందండి. ఇక్కడ ఫుడ్ ఐటమ్స్లు అన్నీ మనకు దొరుకుతూ ఉంటాయి. అలానే ఇక్కడ షాపింగ్ అయితే చాలా ఎక్కువ ఉందండి. డ్రెస్సెస్, హ్యాండ్ బ్యాగ్స్, పర్ఫ్యూమ్స్ ఇలాంటివన్నీ చాలా అవైలబుల్గా ఉన్నాయి. సో ఇలా బ్రాండ్స్ అన్నీ ఇక్కడ మనకు కనబడుతూ ఉంటాయి. నేనైతే వీటిని చూస్తూ వెళ్తూ ఉన్నానండి. కాకపోతే ఇవన్నీ చాలా ఎక్స్పెన్సివ్గా అయితే ఖచ్చితంగా ఉంటాయండి. ఇక్కడ ఎక్కువ కాఫీ షాప్లే అవైలబుల్గా ఉన్నాయనిపించింది నాకు. మొత్తం బేకరీ ఐటమ్స్ చాలా ఉన్నాయండి. ఇక మేమైతే ఇలా వచ్చేసాము. ఈ వెయిటింగ్ హాల్ నుంచి చూస్తూ ఉంటే మొత్తం మనకు ఫ్లైట్స్ అన్నీ ఇలా కనిపిస్తూ ఉంటాయండి. వర్షం పడుతూ ఉంటే వీటిని ఇలా చూస్తూ ఉంటే భలే అనిపించింది నాకైతే. ఎందుకంటే ఇదంతా నా ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ అన్నమాట. సో నాకు ఇది చాలా ఎక్సైటింగ్గా అనిపించింది. ఇక నేనైతే ఇలా మొత్తం అన్నీ చూస్తూ ఉన్నాను. మా ఫ్లైట్కి అయితే ఇంకా టైం ఉందండి. సో ఏదైనా స్నాక్ తీసుకుందామని ఇక మేమైతే ఇలా వెళ్తూ ఉన్నాం. సో ఇక్కడైతే మనకు బేకరీ ఐటమ్స్ చాలా అవైలబుల్ ఉంటాయండి. ఇక నేనైతే ఇక్కడ ఒక షవర్మా అండ్ కోక్ అయితే తీసుకున్నాను. ఇక మా ఫుడ్ తింటూ అలా కాసేపు అయితే కూర్చున్నామండి. మా ఫ్లైట్కి అయితే ఇంకా 45 మినిట్స్ పైనే ఉందన్నమాట. సో ఇక అలా ఇద్దరం కూర్చొని ఇలా చూస్తూ ఉన్నాం. ఎయిర్పోర్ట్ మాత్రం చాలా బాగుందండి. క్రౌడ్ అయితే చాలా తక్కువగానే ఉన్నారనిపించిందండి. సో ఇక మేమైతే ఇలా ఫుడ్ తింటూ ఎయిర్పోర్ట్ మొత్తం చూస్తూ ఉన్నామన్నమాట. ఇదైతే అస్సలు బాగాలేదండి. మనం బయట తిన్న షవర్మాకి దీనికి అస్సలు మనం కంపేర్ కూడా చేయలేం. స్పైసీస్ అయితే అస్సలు లేదన్నమాట. ఇక ఏదో తినాలనిపించి కాస్త అయితే తిన్నాను.
ఇక నా ఫుడ్ అయితే కంప్లీట్ చేసేసి ఇక అలా నిల్చున్నానండి. అలా వర్షం పడుతూ ఉంటే ఇలా ఫ్లైట్లు వస్తూ ఉంటే భలే అనిపించింది నాకు. మేము ఎక్కాల్సిన ఫ్లైట్ అయితే వచ్చేసిందండి. ఇది ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ అన్నమాట. సో ఈ ఫ్లైటే మేము ఎక్కాల్సి ఉంది. సో అది ఇలా వస్తూ ఉందన్నమాట. సో నేనైతే దాన్ని చూస్తూ ఉన్నానండి. ఇక్కడైతే వీళ్ళు ఇంకా అనౌన్స్మెంట్ అయితే చేయలేదు. సో మేమైతే ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నాం. ఇక అనౌన్స్మెంట్ అవగానే ఇక మేమైతే స్టార్ట్ అయిపోయాం. ఇలా ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కడం నాకైతే చాలా ఎక్సైట్మెంట్గా అనిపించిందండి. సో ఇలా లోపలికైతే వచ్చేసాం. సో ఇలా మొత్తం వర్షం పడుతూ ఉంది కదండి, అసలు బయట ఏది కనిపించట్లేదు అన్నమాట. మొత్తం ఇలా వర్షపు నీటితో బ్లర్గా కనిపిస్తూ ఉందండి. నేనైతే కాస్త డిసప్పాయింట్ అయినా అన్నమాట. ఎందుకంటే ఫస్ట్ టైం కనుక ప్రతిదీ కూడా నాకు ఎంజాయ్ చేయాలి అనిపిస్తుంది. కానీ ఇది కూడా అందంగానే అనిపించిందండి. ఎందుకంటే అలా వర్షం పడుతూ ఉంటే ఇక మనం అలా మేఘాల్లోకి ఇలా ఎగిరిపోయామన్నమాట. అసలు ఇదంతా ఎంత అద్భుతంగా ఉందో కదండి. అలా మేఘాలను చూస్తూ ఉంటేనే మనసంతా ఎంతో ఆనందంగా అనిపించింది నాకు. ఇక మా ఫుడ్ కూడా వచ్చేసిందండి. దీనిని మనం టికెట్స్తోనే ఫుడ్ని బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక మా వారికైతే ఇడ్లీ వడ అండ్ ఉప్మా, నాకైతే ఇలా ఫ్రూట్స్ని అయితే ఆర్డర్ చేశాను. ఇక వీటిని అయితే తింటూ ఇలా జర్నీని అయితే చాలా బాగా ఎంజాయ్ చేశానండి. ఇప్పటి వరకు వర్షం పడుతూ ఉందన్నమాట. సో ఇప్పుడైతే వర్షం ఆగిపోయింది. ఇక మా ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ అలా మేఘాన్ని చూస్తూ ఉంటే ఎంత బాగుందో అండి అసలు. ప్రకృతి ఎంతో అందమైందండి. ఇలా మనం మేఘాల్ని చూస్తూ ఉంటే మన మనసంతా చాలా ఆనందంగా అనిపిస్తూ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా లైఫ్లో ఇలాంటి జర్నీని అయితే ఎక్స్పీరియన్స్ చేయాలండి.
ఇలా ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కడం, అందులోనూ అది కాశీకి అవ్వడం, నాకైతే అసలు మనసంతా ఇలా నిజంగానే గాల్లో తేలిపోతున్నట్టు అనిపించింది. ఆ శివయ్యని ఎప్పుడెప్పుడు చూద్దామని మనసులో చాలా ఉత్సాహంగా ఉందండి నాకైతే. ఎందుకంటే ఇలా అనుకోకుండా జరిగే ప్రయాణాలు చాలా అద్భుతంగా ఉంటాయి. ఇలా అనుకోకుండా జరిగే ప్రయాణాలని మనం చాలా ఎంజాయ్ చేయాలండి. ఎందుకంటే ఇప్పుడు జరిగే ప్రతిదీ కూడా మనకు మళ్ళీ నెక్స్ట్ టైం జరగకపోవచ్చు. ఇక అలా ఆలోచిస్తూ ఉండగానే వారణాసి కూడా వచ్చేసిందండి. ఇలా వారణాసిని చూడగానే ఎంత ఆనందంగా అనిపించిందో మాటల్లో అయితే చెప్పలేనండి. అలా వారణాసిని చూస్తూ ఉంటేనే చాలు మనసంతా చాలా ఆనందంగా అనిపిస్తుంది ఎవరికైనా. ఇక మేమైతే ఇలా వారణాసి ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయిపోయాం. ఇదైతే చాలా చిన్నదే అండి, కానీ ఇది చాలా అందంగా అనిపించింది నాకు. ఇక్కడికి రాగానే ఇలా ఈ హట్ అయితే నన్ను చాలా అట్రాక్ట్ చేసిందండి. ఇది బేకరీ అన్నమాట. దీన్ని కూడా ఎంత కళాత్మకంగా తయారు చేశారో చూడండి. ఇక ఇలా మోడీ ఫోటోలన్నీ మనకు ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. ఇక మేమైతే లగేజ్ కోసం ఇలా వచ్చేసాం. సో ఇక మేము లగేజ్ తీసుకొని క్యాబ్ అయితే బుక్ చేసుకోవాలండి. ఇక్కడి నుంచి మనకు కాశీకి 1 అవర్ జర్నీ ఉంటుంది. సో మనం ర్యాపిడోలో మనం కార్ అయితే బుక్ చేసుకోవచ్చు. ఆటోస్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటాయండి. సో మనం మన కంఫర్ట్ని బట్టి మనమైతే ఇలా వెహికల్స్ని అయితే బుక్ చేసుకోవచ్చు. ఇక బయటికి రాగానే మనకు ఇలా చాలామంది ట్యాక్సీ డ్రైవర్లు అయితే అవైలబుల్గా ఉంటారు. సో మనము కాస్త ట్రస్టెడ్గా మనం ఉండాలి అనుకుంటే ర్యాపిడోలో మనమైతే బుక్ చేసుకోవచ్చు. ఇక మేమైతే ర్యాపిడోలో ఇలా కాశీకి క్యాబ్ అయితే బుక్ చేసుకున్నాం. వీళ్ళైతే మాకు 800 అయితే ఛార్జ్ చేశారండి. ఇక్కడి నుంచి మనకు 1 అవర్ ఉంటుంది కనుక 800 అయితే రీజనబుల్గానే అనిపించింది నాకు.
ఇక మేమైతే రూము టెంపుల్ దగ్గరే తీసుకున్నామండి. సో టెంపుల్కి అయితే దగ్గరగా ఉంటుందని 1 కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే రూమ్ తీసుకున్నాం. ఇదేనండి రూము. 2 పర్సన్స్కి అయితే ఇది చాలా బాగా సరిపోతుందండి. సో నాకైతే ఇది చాలా బాగా నచ్చింది.
ఇక రేపు ఉదయాన్నే ఆ శివయ్య దర్శనం అయితే చేసుకోవాలండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.